హాయ్ అండి, welcome back to our channel Shreshta Ruchulu. Today recipe వచ్చేసి గారెలండి. మినప గారెలు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ గారెలు క్రిస్పీగా అలాగే గట్టిగా లేకుండా నూనె పీల్చకుండా ఏ విధంగా చేసుకోవాలో అనేది చిన్న చిన్న టిప్స్తో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ పొట్టు ఉన్న మినపప్పును హాఫ్ కేజీ వరకు తీసుకుని నైట్ అంతా నానబెట్టుకుంటున్నాను. మార్నింగ్ 2-3 సార్లు పొట్టు పోయేంత వరకు అక్కడక్కడ కొంచెం పొట్టు ఉండేటట్లుగా పప్పు ఈ విధంగా కడుక్కుని ఉంచుకోండి. ఇలా వాష్ చేసుకున్న పప్పుని గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం పాటించాల్సింది ఏంటంటే, మినపప్పులో ఉన్న వాటర్ అన్నీ కూడా స్ట్రైనర్లో వేసి వాటర్ని పోయిన తర్వాత గ్రైండర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేస్తూ ఉండగా పిండి టైట్గా ఉన్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ పిండి మరీ గట్టిగా కాకుండా అలాగే మెత్తగా రుబ్బుకోకుండా మీడియంగా ఉండేటట్లుగా పిండిని రుబ్బుకోండి. గారెల పిండిని ఇలా చెక్ చేసుకుంటూ రుబ్బుకోవాలండి. గారెల పిండి బాగా టైట్ అయితే గారెలు గట్టిగా వచ్చేస్తాయి. అలాగే వాటర్ ఎక్కువైందంటే గారెలు ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత గారెల పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. గారెలకి పప్పు మంచి క్వాలిటీ ఉన్న పప్పుని తీసుకుంటే గారెలు క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. లో క్వాలిటీ పప్పు తీసుకుంటే పప్పు ఇరవకుండా గారెలు గట్టిగా వస్తాయి. ఇలా తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని గారెలకు ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోండి. తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పిండిలో టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అలాగే చిన్నగా తరిగిపించుకున్న కరివేపాకుల్ని వేసుకోండి. ఇష్టమైతే అల్లము, జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు అలాగే సాల్ట్ పిండిలో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. గారెల్లో సాల్ట్ తక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో గారెలను ఒత్తుకోండి. నేను ఇక్కడ పాలిథిన్ కవర్ని ఉపయోగించి గారెలను ఒత్తుకుంటున్నాను. గారెలు చిన్న సైజులో అయితే గారెలు తొందరగా ఫ్రై అయ్యే అవకాశం ఉంటుంది. గారెలు మందంగా ఉంటే ఫ్రై అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. ఇలా ఒత్తుకున్న గారెలను మరుగుతున్న ఆయిల్లో వేసేసి ఒకటి దాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోండి. గారెలు ఫ్రై అవుతున్నప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తే ఈవెన్గా లోపలి వరకు ఫ్రై అవుతుంది. హైలో పెట్టేస్తే పైన బ్లాక్ కలర్లో వచ్చేసి గోల్డెన్ షేడ్ లేకోకుండా క్రిస్పీగా లేకుండా తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. గారెల్ని గెరిటతో తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తుండగా గోల్డెన్ కలర్లో ఉన్న గారెల్ని ఒక్కొక్కటి కింద తీసుకుని గిన్నెలో వేసేసుకోండి.
పండగ అయినా లేదంటే ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు గారెలు ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వచ్చినాయి అని అంటారు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.